ఇంత సమయం అయినప్పటికీ వివిధ మండలాల నుంచి, గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులందరూ కూడా చాలా డిసిప్లిన్గా విని వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలియపరిచారు పార్టీకి. కొన్ని చాలా ఉత్సాహంగా ఉన్నారు అరకులో కార్యకర్తలు, ఇవాళ రోజున నాయకులు కూడా చాలా ఆనందంగా అరకు నుంచి వెళ్తున్నాను. ఇవాళ రాబోయే రోజులలో తప్పకుండా ఈ అన్ని మండలాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలిచి తెలుగుదేశం పార్టీ యొక్క పథకాల్ని ప్రజల దగ్గరికి వచ్చేటట్టు ఈ నాయకులు సైనికుల్లో పనిచేస్తారన్న ఆశాభావంతో ఉన్నారు. రాబోయే 5 సంవత్సరాలు 4 సంవత్సరాల్లోనే మీరు మార్పు చూస్తున్నారు. ఇప్పుడు మార్పు స్టార్ట్ అయింది ఆల్రెడీ. సభ్యత్వం నమోదు చేయమంటేనే వాళ్ళ ఇళ్ళకి మేము తిరగాల్సిన పొజిషన్లో పోటీపడి సభ్యత్వం చేశారు. 30,000 మంది సభ్యులుగా జాయిన్ అయ్యారు. అదే బోల్డంత తేడా కనపడుతుంది మనకి. వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉండేటటువంటి దుర్మార్గ పాలన పరిస్థితుల వల్ల ప్రజలు విసిగి వేసారి కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా గతంలో మనం తప్పు చేశాము, తెలుసో తెలియకో సరైన నాయకత్వాన్ని రాష్ట్రంలో తీసుకురాలేకపోయాము కాబట్టి ఆ పరిస్థితిని మార్చాలని ప్రజలు కూడా కంకణబద్ధంగా కనపడుతున్నారు. ఇదొక నాంది. ఈ స్ఫూర్తితో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ ప్రాంతంలో అరకు, పాడేరు ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా 2029 ఎన్నికల్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరిస్తారని చెప్పి ప్రగాఢ విశ్వాసంతో, నమ్మకంతో ఉన్నాను.
జై తెలుగుదేశం.